హలో అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి ఆర్కే కలెక్షన్స్ కూకట్పల్లి. ఈరోజు అయితే మేము శారీస్కి వెళ్ళాము. ఎంత రష్ ఉందంటే లోపల కాలు పెట్టడానికి కూడా సందు లేదు. అయితే శారీస్ అయితే బాగున్నాయి, మేమైతే కొన్ని తీసుకున్నాము. అది నేను వేరే వీడియోలో చూపిస్తాను.
జనాలు అసలు
శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. మాకైతే అందులో బ్లూ కలర్ శారీ అయితే తీసుకున్నాము, చాలా బాగుంది పట్టు శారీ. సో ఇక్కడైతే కలెక్షన్స్ బాగున్నాయండి నిజానికి.
ఇదంతేనా?
కాకపోతే పైన ఫ్లోర్లో మాత్రము అంత కంజెస్టెడ్గా ఉంది, అంటే కొంచెం ఇరుకుగా ఉంది. అందరూ ఇదిగో ఇలాగా ఒకటే చోట పాపం అన్నీ లాగి లాగి వేసేస్తున్నారు. బట్ ఒక పద్ధతిగా వెళ్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
జస్ట్ చాలు దీన్ని మార్చి మార్చి
అంటే చూయించే వాళ్ళకు కూడా కొంచెం బాగా అనిపిస్తుంది. బట్ ఎవరికి వాళ్ళు తీసుకొని బాస్కెట్స్లో వేసుకొని కిందికి వచ్చేసి ఇంకా బిల్లింగ్ చేసుకుంటున్నారు అన్నట్టు. బట్ శారీస్ అయితే బాగున్నాయి, కలెక్షన్స్ బాగున్నాయి. మేము యాక్చువల్లీ అమీర్పేట ఏరియాలో ఉంటాము. ఇక్కడ అన్ని షాపింగ్ చేసాము. బట్ ఒకసారి చూద్దాంలే అన్నట్టు వెళ్ళాము. కానీ చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, తీసుకోవచ్చు. So ఆర్కే కలెక్షన్స్ కూకట్పల్లి.
ఆ బ్లాకే బాగుంది.
ఇది ఒక కలర్స్ చూపించండి నాకు. సరే కలర్స్ చూపి.